నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి 3.5 సంవత్సరాలుగా అధికారం కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో విద్యా వ్యవస్థను సర్వనాశనం చేశారు. అందుకని వీళ్ళు తమ విద్యా పథకాలకి రకరకాల పేర్లు పెడుతున్నారు. వీటన్నిటి కలిపి నేను ఒక పథకం పేరు పెట్టా, జగనన్న విద్యా దీనం అని చెప్పని. ఇవాళ మన రాష్ట్రంలో విద్యా విధానం ఒక దీనావస్థలో ఉంది. ఎవడికి పుట్టిన బిడ్డరా ఎక్కి ఎక్కి ఏడుస్తుంది అన్నట్టుగా ఇవాళ మన రాష్ట్రంలో విద్యా విధానం ఉంది. నిన్న పాఠశాల విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ గారు ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తూ పొసగని అనేకమైనటువంటి విషయాలు చెప్పాడు. ఒక వాస్తవం మాత్రం ఆయన అంగీకరించాడు. అదేంటంటే ఇప్పుడే ఆనంద్ బాబు గారు కూడా చెప్పారు. ఇంతకుముందు కరోనా సమయం కాస్తంత అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, మన విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు, ఇక వైకాపా ముఠా మొత్తం ప్రభుత్వ పాఠశాలల్లో పొలోమని ప్రైవేటు పాఠశాలల నుంచి లక్షల మంది విద్యార్థులు చేరారు. ఇది ప్రభుత్వం యొక్క గొప్పతనం. ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అమ్మఒడి, విద్యా వసతి, విద్యా దీవెన, నాడు నేడు, ఆ కానుకలు ఈ కానుకలు, జగనన్న మామయ్య ముఖం చూసి ఆయన గొప్పతనం చూసి ఇంతమంది ప్రభుత్వ బడుల్లో చేరారు అని చెప్పని జబ్బలు చరుచుకున్నారు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు? 3.98 లక్షలు. వాళ్ళు చెప్పిన లెక్క ఇది, నేను చెప్పే లెక్క కాదు. స్వయాన ప్రభుత్వ విద్యాశాఖకు సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శి చెప్పాడు అని చెప్పానంటే అది అఫీషియల్గా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి లెక్క. ప్రభుత్వం ఎప్పుడు కూడా లెక్క కరెక్ట్గా చెప్తుందని చెప్పని నేను అనుకోలే, అది నా అనుభవం. ఏం చెప్తున్నాడు ఆయన? 2021-22 విద్యా సంవత్సరంలో పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో 44,29,569 మంది ఉండగా ఈ ఏడాది 40,31,239 మంది ఉన్నారు. అంటే దాదాపు 3 లక్షల 98 మంది, 98 లక్షల విద్యార్థులు తగ్గిపోయారు అని చెప్పని సిగ్గు శరము లేకుండా వాళ్లే ప్రత్యక్షంగా ప్రజలకు కూడా వివరించడం జరిగింది. దానికి కారణాలు ఏం చెప్తున్నారు? చాలా గమ్మత్తు. పిల్లలు పుట్టడం తగ్గిపోవటం కూడా కారణం అంట. అసలు జనాభా లెక్కలు ఈ మధ్య నాకు తెలిసి జనాభా లెక్కలు ప్రకటన ఎప్పుడు రాలా. ఈయన ఎక్కడ పట్టుకున్నాడు ఈ లెక్క మాకైతే తెలియదు. పిల్లలు పుట్టడం తగ్గటం వల్ల ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య చేరటం తగ్గింది అని చెప్పటం మాకైతే అర్థం కాలేదు. కాస్తంత వివరించి చెప్తే మాకు అర్థమైంది. ఎందుకంటే రాజశేఖర్ గారు కాస్తంత కన్సిస్టెంట్గా మాట్లాడే వ్యక్తి, ఆచితూచి కొద్దిగా పద్ధతి ప్రకారం మాట్లాడేటటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు? ఎవరు ఈయన చేత మాట్లాడిచ్చారు? ఏ ఉద్దేశంతో మాట్లాడారు? ఆయనకి ఏ విశ్లేషణ ఉందో ఆయన అయితే వివరించి చెప్పలేదు. ఇంకొక మాట కూడా చెప్పాడు ఆయన, మేము 117వ జీవో విలీనానికి సంబంధించినటువంటి ఆ జీవో, అలాగే ప్రభుత్వం ఉపాధ్యాయులను రిక్రూట్ చేసుకోపోవటానికి ప్రపంచ బ్యాంకుతో ఉన్నటువంటి ఒప్పందం కారణం అంటున్నారు. అది కాదు, అది నిజం కాదు, అది పచ్చి అబద్ధం అని చెప్పని ఆయన నమ్మబలగ చూస్తున్నాడు. ఈ సందర్భంగా మీకు వివరిస్తా నేను. ప్రభుత్వం జనవరి 31, 2022 ఆ రోజున ప్రకటించినటువంటి గెజిట్లో చిన్న పేరా చదువుతా ఏమనుందో. Introducing the English medium, we are supporting Andhra's learning transformation operation, that is SALT operation, subject to condition. ఇక్కడ అర్థం చేసుకోవాలి, subject to condition that the department shall avoid increase in the incurring HR expenditure by keeping the additional recruitment, if any, to the bare minimum. ఏంటండి దీని అర్థం? ఎవరో చెప్తాను ట్రై చేస్తున్నారు మీరు? అరే సామాన్య ప్రజలకు ఏమి తెలియదునే. ఇక్కడ నేను ఆనందబాబు గారు ఉన్నాగా, మాకు తెలుసుగా, కనీసం మేము చెప్తాం ప్రజలకి, మాకు తెలుసు దీని అర్థం. ప్రపంచ బ్యాంకు షరతుల ప్రకారమే మేము ఈ పని చేసామని చెప్పని మీరే చెప్తిరి గెజెట్లో. మరి మళ్ళీ ఎందుకు ఈ ప్రకటన, ఎందుకు అబద్ధం ఆడుతున్నట్టు నాకు అర్థం కావట్లా.
అందుకని ఇవాళ ప్రభుత్వం విద్యా వ్యవస్థని నాశనం చేయడానికి పూనుకుంది. విద్యా వ్యవస్థ అంటే ఏదో పగబట్టినట్టు విద్యా వ్యవస్థ మీద పగబట్టింది, ఉపాధ్యాయుల మీద పగబట్టింది, మొత్తం ఈ రాష్ట్రం మీద పగబట్టింది, రాష్ట్ర ప్రజల మీదే పగబట్టింది. అసలు వీళ్ళకి విద్య మీద ఆసక్తి ఏది, కాన్సన్ట్రేషన్ ఏది? ఎంతసేపటికి అమరావతిని నాశనం చేద్దాం, పోలవరాన్ని నాశనం చేద్దాం, మహాపాదయాత్రను అడ్డుకుందాం, దాన్ని అడ్డుకోవటానికి వికేంద్రీకరణ సభలు పెడదాం, మహాధర్నాలు మనం కూడా చేద్దాం, ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రం బాగుపడటానికి చాలా కీలకమైనటువంటి విద్యా విధానంలో ఉన్నటువంటి లోపాలేంటి, ఆ లోపాలని సవరించడానికి మనం ఏం చేయాలా, అసలు ఈ దేశంలో మన విద్యా పరిస్థితి ఏంటి? ఇవాళ 19 స్థానానికి వెళ్ళిపోయింది. Telugu Desam Party హయాంలో 3వ స్థానంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఇవాళ 19 స్థానానికి ఎగబాకింది. కారణం ఎవరు? మొత్తుకున్నాం, 117వ జీవో తీసుకురామాకండి అని చెప్పని కోడై కూసాం. ఈ రాష్ట్రం మొత్తం విద్యావేత్తలు, ప్రొఫెసర్లు, సంఘ సంస్కర్తలు చెప్పారు, వద్దు, ఈ విలీనం వద్దు, ప్రపంచ బ్యాంకు చెప్పిందని చెప్పని మీరు చేస్తే ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ నాశనం అవుతుందని చెప్పని చెప్పడం జరిగింది. దాని ఫలితమే మీరు చెప్పింది 3.9. ఈ లెక్క కూడా తప్పంట నేను. ఎందుకని తప్పు అంటున్నానంటే, మీరు వెళ్ళి చూడండి, వాళ్ళ ప్రవేశం దొరకాలి అని చెప్పనంటే Telugu Desam Party హయాంలో ప్రవేశించాలంటే విద్యార్థి 1వ తరగతిలో ప్రవేశించాలంటే ఏ నియమ నిబంధనలు లేకుండా ప్రవేశాలు దొరికాయి. ఆధార్ కార్డు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పని మేము అడగాలి. అసలు వచ్చిందే తడవాయి, అసలు మన బడికి రావడమే గొప్ప అని చెప్పని చేసుకునేవాళ్ళం, తర్వాత చూసుకునేవాళ్ళం లెక్కలు. ఆధార్ కార్డు ఉంటేనే ప్రవేశం అంట. చాలామందికి ఆధార్ కార్డు లేవు. ఆధార్ కార్డు లేనటువంటి విద్యార్థులు ఎంతమంది ఉన్నారు లెక్కేశారా? లెక్కేలా. ఈ 3 సంవత్సరాల్లో అసలు బడి మొహం చూడనటువంటి విద్యార్థులు ఎంతమంది ఉన్నారో లెక్క తీశారా? ఆ లెక్క లేదు. అది కూడా కలుపుకుంటే ఈ 3.98 లక్షలకి కలుపుకుంటే నా ఉద్దేశం ప్రకారం, నా అంచనా ప్రకారం ఎక్కువే ఉంటుంది, కానీ నేను కాస్త తక్కువ చెప్తా. 5 లక్షల పై చిలుకే డ్రాప్ అవుట్ ఉంటుంది. ఈ డ్రాప్ అవుట్స్లో చాలామంది ప్రైవేటు పాఠశాలల్లో ఈ పాటికే చేరిపోయారు. ఒకప్పుడు ప్రైవేటు పాఠశాల నుంచి ప్రభుత్వ పాఠశాలలకు వస్తే, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేటు పాఠశాలకి ఎగ్జోడస్. దీనికి కారణం ఏంటి? ఎన్నో పథకాలు మేము అమలు జరిపామంటున్నారు. ఆ అమ్మఒడి ఏమిటి? అమ్మఒడి నిజంగా నువ్వు 83 లక్షలకి ఇస్తానని చెప్పని భారతి గారే చెప్పింది, వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర. తర్వాత 43 లక్షలు కుదించావు. నిజానికి ఈ సంవత్సరం నువ్వు ఎంతమందికి ఇచ్చావు? ఛాలెంజ్ చేస్తున్నా నేను, 13 లక్షల మందికి ఇచ్చావు. ఎందుకని 43 లక్షల నుంచి 13 లక్షల మందికి కుదించావు? విద్యా కానుకల పేరు మీద ఎంత మోసం, ఎంత దగా. నేనైతే ఇంత మోసకారి, ఇంత దగా ప్రభుత్వాన్ని నేనైతే చూడలేదు. ఒక ప్రభుత్వంలో ఈ విధంగా అధికారులు, ఈ విధంగా మంత్రులు ప్రవర్తిస్తారని చెప్పని నాకైతే అర్థం కావట్లా. ఇచ్చినటువంటి బ్యాగ్ 2 రోజులు చినిగిపోతుంది. ఆ బ్యాగ్లో పెట్టేటటువంటి పుస్తకాలు ఎప్పుడు ఇస్తున్నారు? ఆ రోజు ఇవ్వటల్లా. ఎంత లేటుగా ఇచ్చారంటే 2 నెలలు లేటుగా ఇచ్చారు ఈ సంవత్సరం. విద్యా కానుక అదొక మోసం, అదొక స్కీము, అదొక స్కాము. నాడు నేడు అదో పెద్ద స్కాము. నేను అనుకోవటం, ఈ దేశంలో ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద స్కాముల్లో నాడు నేడు అనేటటువంటిది ఒక పెద్ద స్కామ్గా బయటపడుతుందని నేను అనుకుంటున్నా. దాంట్లో వాడేటటువంటి ఆ భవన నిర్మాణానికి వాడేటటువంటి ఇసుక కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇనుము కావచ్చు, రంగు కావచ్చు, బండలు కావచ్చు, ఏదైనా సరే ఒక్కొక్కరికి దేశ మొత్తం ఒక్కొక్క వ్యక్తికి అప్పు చెప్పారు. మొత్తం తాడేపల్లి నుంచి ఆ విధమైనటువంటి డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఇక్కడ మొత్తంగా నష్టపోతుంది ఎవరు? గోడలకి హెడ్ మాస్టరు నీళ్లు కొట్టాలా, హెడ్ మాస్టర్ వెళ్ళి బిల్లు తీసుకురావాలా షాపులకి వెళ్ళి? ఎంత అన్యాయం అండి. హెడ్ మాస్టర్ ఏం చేయాలా? విద్యా పరిపాలన చేయాలా? గోడలకు నీళ్లు కొట్టే బాధ్యత హెడ్ మాస్టర్కి ఏంటండి? నాకు అర్థం కాదు. నేలకు బండలేసేటటువంటి బాధ్యత హెడ్ మాస్టర్కి ఏంటంటే నాకు అర్థం కాదు. నవ్వుతాడు ఎవరన్నా. అది ఈ పనులు హెడ్ మాస్టర్లు ఎక్కడైనా చేస్తారు? ఏ రాష్ట్రంలో ఉందా ఈ పద్ధతి? మన రాష్ట్రంలో మాత్రమే ఉంది. దీనివల్ల జరిగింది ఏంటి? కరోనా సమయంలో 54 మంది హెడ్ మాస్టర్లు చచ్చిపోయారు, 1200 మంది టీచర్లు చనిపోయినారు కరోనా సమయంలో నువ్వు చేసినటువంటి నిర్వాహకం వల్ల. మనకు తెలుసు చలో విజయవాడలో ఎన్ని ఇబ్బందులు పెట్టారో టీచర్లని, హెడ్ మాస్టర్ని. పిఆర్సీ విషయంలో, ఫిట్మెంట్ విషయంలో ఉపాధ్యాయులు ఉద్యోగులు ఆందోళన చేస్తే ఎంత మానసికంగా మీరు ఒత్తిడికి లోను చేశారో మొత్తం సమాజం మొత్తం కూడా చూసింది. అందుకనే తెలంగాణలో ఉన్నటువంటి హరీష్ రావు ఏ కారణాల వల్ల చేతనైనా కానివ్వండి, వాళ్ళు ఏ కారణాలు, ఏ రాజకీయ కారణాలు ఉన్నాయో మనకు అనవసరం.
ఆంధ్ర రాష్ట్రంలో ఉపాధ్యాయుల పట్ల అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కర్కశంగా ఆ ప్రభుత్వం ప్రవర్తిస్తోంది. మనం ఈ రాష్ట్రంలో ఉద్యోగులకి 72% ఫిట్మెంట్ ఇచ్చామని చెప్పి అన్నాడు ఆయన. ఒకసారి 42 ఇచ్చాం, ఒకసారి 30 ఇచ్చామని చెప్పి అన్నాడు, మొత్తం 72 ఇచ్చామని చెప్పి అన్నాడు. ఏమంటాడండి బొత్స? మీరందరూ కూడా విన్నారు కదా, నేను చెప్పేది వాస్తవం, పచ్చి నిజం. ఆయన ప్రతిస్పందన అన్నాడా? నిజంగా అన్నాడా? అరే అన్నాడు, నువ్వు ఇంటివి, పేపర్లో వచ్చా, టీవీలో వచ్చా అన్నాడా? ఈ దోబూచేంటి మళ్ళీ మీ ఫ్రెండ్ అని ఆ విధంగా మాట్లాడుతున్నావా? అదే Telugu Desam పార్టీ వాళ్ళు అన్నారు అనుకోండి, రెచ్చిపోయి మాట్లాడేవాళ్ళు, బూతులు మాట్లాడేవాళ్ళు. మీ ఫ్రెండ్ కదా అన్నది, అందుకని అన్నాడా? చాలా ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నాడు చూడండి. ఎన్ని మాట్లాడినా ఇంతే మాట్లాడతారు సౌమ్యంగా వాళ్ళ పట్ల. పక్క పక్కన పెట్టుకొని చూడండి, మేము ఇచ్చినటువంటి ఐఆర్, మేము ఇచ్చినటువంటి పిఆర్సీ, తెలంగాణ వాళ్ళు ఇచ్చినటువంటి పిఆర్సీ పక్క పక్కన పెట్టి చూసుకుని ఎవరు ఇచ్చారో ఎక్కువ తెలుస్తుంది అంటాడు. నా దగ్గరే ఉంది, పక్క పక్కన పెట్టుకొని చూస్తున్నా నేను, దూర దూరం పెట్టుకొని చూడాల. ఎంత ఇచ్చావు నువ్వు? 42, 30, 72 తెలంగాణ వాళ్ళు ఇచ్చింది. మనం ఎంత ఇచ్చాము? 43, 23. ఈ 43, 23లో 43 ఎవరిది? 43 చంద్రబాబు నాయుడుది కదా, నీది కాదు. ఈ రెండు ఇచ్చింది వాళ్ళు. ఈ రెండిట్లో చంద్రబాబు నాయుడు గారిది 43, నీది 23, అందువల్ల ఇది 66 అయింది. 66 కావటానికి కూడా చంద్రబాబు నాయుడే కారణం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఫిట్మెంట్లు నువ్వు సగమేగా ఇచ్చింది. సిగ్గుండాలి. అందుకని నేను మాట్లాడేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. రండి, అక్కడ ఉన్నటువంటి టీచర్లు రండి, మాట్లాడండి మా వాళ్ళతో. వాస్తవం ఇదే కదా వాస్తవం, ఎందుకంటే వాస్తవం ఏముంటుంది? అందుకని ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యాశాఖ నిద్రపోతుందని నేను అనుకుంటున్నా. మంత్రులు నిద్రపోతున్నారని చెప్పని నేనైతే భావిస్తా ఉన్నాను. ఒక్క టీచర్ రిక్రూట్ చేశారా? 3.5 సంవత్సరాల్లో మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పని గోల గోల చేసావే ఎలక్షనీరింగ్ సమయంలో. సిపిఎస్ ఉద్యోగులు వారం రోజుల్లో తీసుకుంటానన్నావే, కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేస్తానన్నావే, పైగా 700 మందిని పీక్ అవతలు పడేసావే. కానీ నువ్వు చేసింది ఏంటి? దేనివల్ల ఇది ఈ పరిస్థితి ఎందుకని వచ్చింది ఇది అంటున్నా నేను. ఇవాళ బడుల్లో పాఠాలు వినే పరిస్థితి లేదు, పాఠాలు చెప్పేటటువంటి పరిస్థితి లేదు, అసలు ఆ వాతావరణమే లేదు. ఇవాళ ప్రభుత్వ బడికి పోవాలి అని చెప్పినండి దడుస్తున్నారు. నిన్ను స్కూల్ మ్యాపింగ్ ద్వారా 3 కిలోమీటర్ల దూరంలో బడి. ఏంటండి అన్యాయం?
లెక్కలు చెప్తా ఉన్నాయి. రాబోయే రోజుల్లో 45,000 స్కూళ్ళల్లా 13,000 స్కూళ్ళు కాబోతున్నాయి అని చెప్పని. ఈ క్రమంలోనే ఒక ట్యూషన్ సంస్థ, సిగ్గుండాలి, నాలాంటి వాళ్ళకి తెలుసు అదేంటో, బైజూస్ బెంగళూరులో ఉంటుంది దాని ప్రధాన కార్యాలయం. మీరు కూడా ఎవరైనా వెళ్ళి చూడొచ్చు. ఏంటి ఇక్కడ కూడా కొన్ని వెలిసినాయి, మన ఇన్నర్ రింగ్ రోడ్లో వాళ్ళ ఆఫీస్ ఉంటుంది, వెళ్ళి చూడండి. ఏంటది? ట్యూషన్ సంస్థ అండి అది. అదృష్టవశాత్తు కరోనా సమయంలో వాళ్ళ యొక్క సంస్థ పెద్దదైపోయింది. పెద్దది కాబట్టి అంటే ఎక్కువ మంది చేరారు ఆన్లైన్లో పాఠాలు వినటానికి, అందువల్ల వాళ్ళ యొక్క టర్న్ ఓవర్ పెరిగింది. ఆ సంస్థతో నువ్వు ఒప్పందం చేసుకోవటానికి దావోస్ పోవాలా? అదే నా పెద్ద ఒప్పందం. నేను అంటాను, ఇప్పుడు 4,50,000 మందికి ల్యాప్టాప్లు ఇస్తానంటే ఇప్పుడు అది కూడా ప్రకటించాడు నిన్న ఎవరు, మన ప్రధాన కార్యదర్శి. ల్యాప్టాప్లు ఇస్తున్నాము 4 లక్షల మందికి 8వ తరగతి పిల్లలకి అని చెప్పని 500 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారంట. నేనంటా ఈ సందర్భంగా, దీంట్లో ఎంత వాటా మీకుంది, ఎంత లంచం, ఎంత మీరు తీసుకుంటే ఈ ఒప్పందం మీరు ఒప్పందం చేసుకున్నారంటే మీకు వాటా లేకుండా మీరు చేసుకో. నేనేమంటానంటే ఈ రాష్ట్రంలో 2 లక్షల మంది బ్రహ్మాండమైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. ఏ ఎక్స్ట్రా క్లాసులు పెట్టి ఈ 500 రూపాయలు వాళ్ళ కనుక ఇచ్చినట్లయితే కనీసం ఒక్కొక్కరికి 5,000 రూపాయలు ఇస్తే బ్రహ్మాండంగా మనోళ్ళు పాఠాలు చెప్తారు. నీ బైజూస్ కంటే బాగా పాఠాలు చెప్పరా వాళ్ళు? మీ బైజూస్ పాఠాలు తయారు చేసేది ఎవరు? ఎవరు తయారు చేస్తారు? మన ప్రభుత్వ పాఠశాలలో ఉండేటటువంటి ఉపాధ్యాయులే తయారు చేసేది. అటువంటి ఉపాధ్యాయులను వదిలిపెట్టి నువ్వు ఆన్లైన్లో బైజూస్తో ఒప్పందం చేసుకొని 500 కోట్ల రూపాయలు వాళ్ళు తాకట్టు పెట్టి రాబోయేటటువంటి రోజులు 5,000 కోట్ల రూపాయలు ఒప్పందం. కాబట్టి ఇటువంటి ఇక మనం చెప్పుకుంటే చాలా ఉంటాయి. యూనివర్సిటీలో ఒక ఉపాధ్యాయుడు ఉండడు. ఒకవేళ రెగ్యులర్ ఉపాధ్యాయుడు ఉన్నా ఆయన డీను, కోఆర్డినేటరు, కాంట్రాక్ట్ లెక్చరర్లు ఉంటారు, రెగ్యులర్ లెక్చరర్లు ఉండరు. ఎక్కడ గవర్నమెంట్ కాలేజీల్లో కానీ పాలిటెక్నిక్ కాలేజీల్లో కానీ ఇదంతా ఇవాళ విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా గజిబిజి గందరగోళం, ఎటు పోతున్నామో అర్థం కానటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. 53,000 రూపాయలు ఖర్చు, ఈ 3 సంవత్సరాల్లో 53,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్తున్నాడు. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇంత డ్రాప్ అవుట్ ఎందుకున్నట్టు? ప్రపంచ విద్యా విపణిలో బ్రహ్మాండంగా పోటీ విద్యార్థులు మేము తయారు చేస్తూ ఉంటాడు ఒకవైపు. ఏది ఇట్ట పెట్టుకుని విద్యా వ్యవస్థని, విద్యా ప్రమాణాలు ఇంతగా దిగజార్చి, ఇంతగా దిగజారినటువంటి పరిస్థితి ఏనాడు లేదు. మొట్టమొదటి మనం చూస్తున్నాం. అసలు వీళ్ళకి విద్య అంటే శ్రద్ధే లేదు, లెక్కే లేదు విద్య అంటే.
కాబట్టి మిత్రులారా, నేను మీ ద్వారా ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. విద్య అనేటటువంటిది అన్ని రంగాల్లో కంటే కూడా ముఖ్యమైనది. ఉపాధ్యాయుడు అనేటటువంటి వాడు అన్ని ప్రొఫెషన్స్ కంటే గొప్పవాడు. ఇప్పటికీ కూడా అన్ని వృత్తుల కంటే ఉపాధ్యాయ వృత్తి గౌరవప్రదమైనది, మిన్న అయినది అని ప్రపంచంలో అనేక మంది విద్యావేత్తలు ఇన్ని మార్పులు వచ్చినా కూడా, ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా చెబుతా ఉన్నారు. ఫేస్ టు ఫేస్ విద్యకి, లైవ్ టీచింగ్కి ప్రత్యామ్నాయం లేదు అని చెప్తా ఉన్నారు. అందుకని రిక్రూట్ చేయాలా, ఉపాధ్యాయులను రిక్రూట్ చేయాలా. మూతపడే 17వ జీవో తీసుకొచ్చి ఇంత అస్తవ్యస్తం చేశాను విద్యా విధానాన్ని, ఇది పద్ధతి కాదు. కాబట్టి తప్పుడు లెక్కలు చెప్పి ప్రజల్ని మోసం చేయొద్దని చెప్పని నేను కోరుకుంటా ఉన్నాను. బడులను పెంచండి, ఉపాధ్యాయులను రిక్రూట్ చేయండి, పాఠ్య పుస్తకాలను ఎప్పటికప్పుడు చూడండి. గవర్నమెంట్ ఎంత దారుణం అంటే, నాడు నేడు పరిస్థితి ఆ విధంగా ఉంటే ప్రైవేటు బడుల్లో పుస్తకాలు కూడా వీళ్ళే సప్లై చేస్తారంట, వాళ్ళు కొనుక్కోకూడదంట. వీళ్ళకి కమిషన్ రావాలి, మేమే సప్లై చేస్తాం మీకు పుస్తకాలు. ఎందుకని మీరే సప్లై చేయాలి? ఇంతకుముందు లేదుగా, డబ్బుల కోసం. కాబట్టి ప్రతి ఒక్క స్కీములో స్కామ్, ప్రతి ఒక్క విద్యా స్కీములో స్కామ్ ఇన్వాల్వ్ అయిపోయింది. అందుకని నేను మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇటువంటి తప్పుడు పనులు చేయమాకండి. సాధ్యమైన మేరకు మంచి సంస్కరణలు తీసుకొచ్చి రాష్ట్రానికి ఉన్నటువంటి విద్య విషయంలో మంచి పేరుని నిలబెట్టాలని చెప్పని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఉపాధ్యాయుల గౌరవాన్ని, విద్యార్థుల గౌరవాన్ని, తల్లిదండ్రుల గౌరవాన్ని, ఈ సమాజం గౌరవాన్ని నిలబెట్టాలని చెప్పని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నమస్కారం.